వరి ధాన్యం కొనుగోలు చేయకపోతే తీవ్ర స్థాయిలో ఆందోళన చేస్తామని హెచ్చరించారు ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. రైతులను ఇబ్బంది పెడితే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. అధికారులు తక్షణ చర్యలు చేపట్టి కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యాన్ని ఆపకుండా చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో ఆందోళన పోరాటాలను తీవ్రతరం చేస్తామన్నారు ఎమ్మెల్యే. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు. గతంలో చేసిన తప్పిదాలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు.
విలేజ్ వాళ్ళు చాలా బాధలు ఉన్నారు. ఒక నెల నుంచి ధాన్యం అక్కడనే ఉంది. ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి చర్య తీసుకోలేదు. నిన్న మేము నేషనల్ హైవే మీద గొడవ కూడా దిగినాము. మా మా రైతు సోదరులు తక్షణమే గవర్నమెంట్ దిగి వచ్చి ధాన్యం కొనుగోలు చేయాలని మా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి కానీ ఎప్పుడు కూడా ధాన్యం కొనుగోలు నడుస్తుంది నడుస్తుంది అంటున్నారు. నిన్న జూపల్లి కృష్ణారావు కూడా నిజామాబాద్ డిస్టిక్లో మంత్రి వర్యులు అక్కడ కూడా తిరిగారు. ఎక్కడ కూడా ధాన్యం లిఫ్ట్ కావటం లేదు. ధాన్యం గిట్ట లిఫ్ట్ కాకుంటే ఇంకా ఒక రోజు ఒక ఒక రోజు రెండు రోజులు చూసి దాని మీద కఠినమైన చర్య, ఎక్కడ రస్తారోకో చేసి.